అందరికీ నమస్తే. మన భారత ఆర్థిక వ్యవస్థకు ఫుల్ పవర్ ఇచ్చే బ్యాటరీ ఏది అంటే టక్కున గుర్తొచ్చే పేరు టాటా. ఆ సాల్ట్ నుంచి సాఫ్ట్‌వేర్ దాకా, టీ నుంచి విమానం దాకా ఇలా 150 ఏళ్లుగా మన దేశానికి వెన్నెముకలా నిలబడింది. అలాంటి టాటా గ్రూప్లో అంతర్గత విభేదాలు, ఆధిపత్య పోరు మొదలైన వార్తలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. ఎన్నో దశాబ్దాలుగా సంస్థాగత పాలనకు, నైతిక విలువలకు మారుపేరుగా నిలిచిన ఈ గ్రూప్లో అసలేం జరుగుతుంది? కేంద్ర మంత్రులు కలగజేసుకునే అంత తీవ్రత ఏముంది? ఈ వివాదానికి మూల కారణాలు ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రస్టీల మధ్య ఆధిపత్య పోరు మరియు పాలనాపరమైన అంశాలు. టాటా ట్రస్ట్లోని ట్రస్టీల మధ్య రెండు వర్గాలు ఏర్పడినట్టు తెలుస్తుంది. ఒక వర్గం చైర్మన్ నోయల్ టాటాకి మద్దతుగా, మరో వర్గం మౌలి మిస్త్రీకి మద్దతుగా ఉన్నట్లు సమాచారం. బోర్డు నియామకాలు మరియు అలాగే మిస్త్రీ పునర్నియామకానికి వ్యతిరేకత వ్యక్తం వంటి పరిణామాలు ఈ అంతర్గత విభేదాలకు బట్టబయలు చేస్తున్నాయి.
చేయడం.
Tata Sons పబ్లిక్ లిస్టింగ్ వివాదం. టాటా సన్స్లో సుమారు 18.37% వాటా కలిగిన ఎస్పీ గ్రూప్ లిక్విడిటీని అన్లాక్ చేయడానికి కంపెనీ పబ్లిక్గా లిస్టింగ్ చేయాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తుంది. అయితే టాటా సన్స్లో 66% వాటా కలిగిన టాటా ట్రస్ట్స్ దీనికి వ్యతిరేకిస్తున్నాయి. వాస్తవానికి టాటా గ్రూప్లో అంతర్గత విభేదాలు సైరస్ మిస్త్రీని తొలగించినప్పటి నుంచే మొదలయ్యాయి. అలాగే దివంగత రతన్ టాటా గారి మరణం తర్వాత సంస్థాగత నాయకత్వంలో స్థిరత్వం లోపించి ట్రస్టీల మధ్య పోరు మరింత తీవ్రం. ఈ వివాదం దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుందనే ఆందోళనతో కేంద్ర ప్రభుత్వం కూడా రంగంలోకి దిగింది. కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్ టాటా గ్రూప్ నాయకత్వంతో మాట్లాడి స్థిరత్వానికి, నియామకాలు మరియు కీలక నిర్ణయాల విషయంలో ట్రస్టీల మధ్య ఏకాభిప్రాయం లోపించడం ఇది చారిత్రాత్మక టాటా విధానమైన ఏకగ్రీవ నిర్ణయం నుండి వైదొలగడం సంస్థలో అస్థిరతకు దారితీసింది.
బోర్డు
మాజీ రక్షణ కార్యదర్శి విజయ్ సిన్హా tata suns బోర్డులో తిరిగి నియమించడానికి కొంతమంది ట్రస్టీలు వ్యతిరేకించడం, స్థిరత్వాన్ని పునరుద్ధరించాలని సూచించినట్లు సమాచారం.
Tata.
అలాంటి 150 ఏళ్ల చరిత్ర ఉన్న గ్రూప్లో ఇలాంటి అంతర్గత కలహాలు కంపెనీ ప్రతిష్టకు, ఆర్థిక కార్యకలాపాలకు నష్టం కలిగించే అవకాశం ఉంది. ఈ వివాదం ఎంత త్వరగా సమసిపోతే గ్రూప్ నాయకత్వం దీన్ని ఎలా పరిష్కరిస్తుంది అనేది వేచి చూడాలి. జై హింద్.